అందరికీ నమస్కారం. నా పేరు కాకులూరు శ్రీనివాసులు, మన ఎంఆర్పిఎస్ నెల్లూరు జిల్లా అధ్యక్షులు. అదేవిధంగా మన auto stand union Madras bus stand సౌత్ ఇండియా షాపింగ్ మాల్ దగ్గర ఇక్కడ ప్రెసిడెంట్లు పల్లిపాటి సురేష్, కొల్లూరు రమణయ్య, కాకులూరు శ్రీనివాసులు. అదేవిధంగా ఈరోజు ప్రతి సంవత్సరం మేము ఇక్కడ చలివేంద్రం కొనసాగించడం జరిగింది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా మేము మన సౌత్ ఇండియా మాల్ షాపింగ్ మాల్ యాజమాన్యంతో సహకారంతో వాళ్ళతో కలిసి ఈరోజు మనం ఇక్కడ చలివేంద్రం నిర్మించడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా విచ్చేసింది మన ఆర్కే సారు, దిలీప్ సారు, నాని సారు గారు ఇక్కడికి ముఖ్య అతిథులుగా వచ్చారు. అదేవిధంగా మాకు ప్రతి సంవత్సరం వాళ్ళు మాతో సహకారంతో మాకు ఎంతో ఆనందంగా వాళ్ళు మమ్మల్ని ఈ విధంగా ఒక దేవుడు అనేవాడు వాళ్ళందరినీ చల్లగా చూడాలని చెప్పేసి ఇంతటితో మేము సెలవు తీసుకుంటున్నాం.